ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును ధారాళముగా అనుగ్రహించబడి ఆనంద సంతోషములతో ఆయనను సేవించునట్లుగా ఆయన ఆత్మచేత సంధించబడి ఆయన యొద్దకు ఆకర్షించబడి ఆశీర్వాదములకు ఆలయముగా చేయబడుదురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దైవ వాక్కును పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవయవ వచనము నుండి చదువుకుందాం. రోమా పదహారు ఇరవై. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక త్రొక్కించును. ప్రభు ఈ వాక్య భాగమును దీవించి మనతో మాట్లాడును గాక. ప్రియులారా, ఈ వాక్యములో మనకు అర్థమవుతోంది ఏమంటే, దేవుడే సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రంగా చితక తొక్కిస్తాడు అని. ప్రియులారా, దేవుడు సాతాను ఈ రెండు కూడా విభిన్న శక్తులు, విరోధమైన వాటివి. దేవుడు సమాధానకర్తయగువాడు, సాతానేమో కలహప్రియుడు. ఎక్కడ కలహముందో అక్కడ సాతాను ప్రత్యక్షమయ్యాడని అర్థం. ఎక్కడ సమాధానముందో అక్కడ దేవుడున్నాడని అర్థం. కనుక దేవుడు సమాధానకర్త, సాతాను కలహప్రియుడు. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం, సమాధానకర్త దేవుడే ఈ కలహప్రియుడైన ఓడిపోయే రాజైనటువంటి సాతానును మీ కాళ్ల కింద శీఘ్రముగా చితక త్రొక్కించును. ప్రియులారా, మీ కాళ్ల కింద శీఘ్రముగా చితక త్రొక్కించును అనేది జ్ఞాపకం చేసుకుంటే, మీ కాళ్ల క్రింద ప్రియులర పాదములు ప్రవర్తనను చూపిస్తాయి, అడుగు జాడలు కథలను చెప్తాయి. మన ప్రవర్తన సాతానును చితక తొక్కేదిగా ఉంటుంది. అనగా అపవిత్రతలు, చెడుతనాలు, మనకు నేర్పి వాటి ద్వారా ఈ లోక సంతోషము, ఈ లోక ధనము, పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్ట తెచ్చిపెడతానని చెప్పి సాతాను మనల్ని మోసం చేసే మోసగాడు. వాడిని జయించే శక్తి మీరు కలిగి ఉంటారు అని దైవవాక్యం సెలవిస్తోంది. మొదటిగా యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి దేవాతి దేవుడైన ప్రభువు నూట పదవ కీర్తనలో నూట పదవ కీర్తనలో మొదటి వచనములో, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వము కూర్చుండుము అని ప్రభువు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక సాతాను ఈ శత్రువు కాళ్ల క్రింద పాదపీఠంగా చేయబడే సమయం. నా ప్రియులారా, మూడవ అధ్యాయము పదిహేను వచనము ఆది కాండములో ప్రభు ఈ వాగ్దానాన్ని మానవులకు ఇచ్చాడు. మూడో అధ్యాయం పదిహేను వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను, అది నీ తల మీద కొట్టును, నీవు దాన్ని మడమ మీద కొట్టుదువు అని చెప్పాను. సాతానును శపిస్తూ ఉన్న దేవుడు స్త్రీ సంతానము నీ తల మీద కొట్టును అన్నారు. స్త్రీ సంతానము ఎవరంటే ఒక్క యేసుక్రీస్తు వారే. అనగా పురుషుని సంబంధం లేకుండా దైవశక్తి వల్ల ఉద్భవించిన దైవ కుమారుడు యేసుక్రీస్తు వారు మాత్రమే స్త్రీ సంతానంగా ఉన్నాడు. స్త్రీ పురుషుల కలయిక వల్ల జన్మించే వారెవ్వరైనా వారు పాపములో జన్మించిన వారే. మనము దేవుడు అని చెప్పినా, మహాత్ముడు అని చెప్పినా, మహర్షి అని చెప్పినా, ఎన్ని మనం ఆపాదించినా వారి జన్మ పాపపు జన్మ అయి ఉన్నప్పుడు వారు దేవుళ్ళు కాబోరు, ప్రభువులు కాబోరు, లేక మరి ఏది కూడా వారికి ఆపాదించ వీల్లేదు. జన్మ పాపమును పోగొట్టుకొనుట ఎవరి తరము కాదు. తర్వాత కర్మ పాపం. పాపములో జన్మించేవాడు ఎవ్వడు కూడా దేవుడు కాబోడు, నీతిమంతుడు కాబోడు. కానీ ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే స్త్రీ సంతానముగా ఈ లోకానికి ఏతెంచారు. ఆయన జన్మలో పాపము లేదు, క్రియలలో పాపము లేదు. కనుకనే ఆయన మనందరి పాపములను పోగొట్టేందుకొరకై, తీసివేయుట కొరకై, వాటికి ప్రాయశ్చిత్తం చేయుటకై యోగ్యుడైనాడు. ఆయన తన రక్తము చేత మనల్ని శుద్ధీకరించి నీతిమంతులుగా తీరుస్తున్న, జన్మ కర్మ పాపములన్నింటినీ శుద్ధీకరించి నీతిమంతులుగా చేయగల సామర్థ్యుడు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగనేరదు అని సామాన్యముగా చెప్పవచ్చును అని చెప్పబడినట్లు పరిశుద్ధమైన క్రీస్తు యేసు ప్రభు వారికి రక్తము చిందించుట వలన మనందరి పాపములకు పరిహారం జరిగింది. కనుక మరణించిన యేసుక్రీస్తు వారు మూడో దినాన లేపబడి తండ్రి కుడి పార్శ్వములో కూర్చున్నారు. అందరికి పోయి సమాధాన సువార్త అనే జోడు తొడుక్కొని ప్రకటించమని చెప్పారు. ప్రియులారా, అనగా దేవుడు మానవులను సమాధానపరచుకోవటానికి, తన యొద్దకు సమీపించటానికి యేసుక్రీస్తు వారి రక్తము చేత శుద్ధీకరించి వారిని నీతిమంతులుగా తీర్చి తనకు సమీపస్తులుగా, తన కుమారులుగా చేసుకుంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు, ఏ పాపి ఆయన సమీపించలేడు. అందుకే ఒక పాపిని పరిశుద్ధపరచి తన యొద్దకు సమీపింపచేస్తూ ఉన్నాడు దేవుడు, సమాధానకర్తయగు దేవుడు. ఇప్పుడు ఈ సమాధానాన్ని, దేవునికి మానవునికి మధ్య ఉన్న సమాధానాన్ని పోగొట్టినవాడు సాతాను. మానవునికి మానవునికి మధ్య కూడా విరోధాన్ని, వైషమ్యాన్ని, కులమని, గోత్రమని, జాతని, భాషని, ప్రాంతీయతని భేదములు సృష్టించి మనుషులను వేరు చేసేటువంటి ఈ సాతాను యొక్క చర్యలను సహితము ఇప్పుడు చితక త్రొక్కేందుకొరకే దేవుడు మనకు లేక విశ్వాసులకు ఆయన ఆధిక్యత ఇస్తున్నాడు. నా ప్రియులారా, ప్రభు అయిన దేవుడు సమాధానకర్త అని మొదట అర్థమవుతుంది మనకి. యేసుక్రీస్తు వారి పేరే సమాధానకర్త, మనల్ని దేవునితో సమాధానపరచిన వాడు. ఇప్పుడు ఎలా సమాధానపరచబడ్డామో, మన పాప అపవిత్రతలను తీసివేయబడి మన పవిత్రులుగా చేయబడి గత దినముల్లో ఉన్న దుర్నీతి క్రియలన్నీ విడిచి పరిశుద్ధమైన ప్రవర్తనతో దేవుణ్ణి వెంబడించే వారిగా చేశాడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఈ పరిశుద్ధమైన ప్రవర్తన మీద నిందలు మోపాలని, మరి అనేకమైనటువంటి అపవిత్రతలు కలగ చేయాలని ప్రయత్నించే సాతానును జయించే శక్తి దేవుడు తనను విశ్వసించిన మానవులకు ఇస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో యేసుక్రీస్తు వారు ఈ సాతాన్ను, అంధకార సంబంధమైన అధికారాన్ని తన మరణము ద్వారా జయించాడు. హెబ్రీ రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో పద్నాలుగు వచనంలో ఆ పిల్లలు రక్తమాంసములు కలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానని, అనగా అపవాదిని మరణము యొక్క మరణము ద్వారా నశింప చేయుటకు జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యము లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడాయను. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన కారణం రెండు. ఒకటి, మరణ బలము గలవాడు సాతాను, మనకు మరణాన్ని తెచ్చేటువంటి వాడు, పాపము చేయించి మరణమును తెచ్చేవాడు సాతాను. వానిని మరణము ద్వారానే జయించాలి. అందుకే యేసయ్య తాను అప్పగించుకొని మూడో దినాన మళ్ళా తిరిగి లేచాడు. కనుక మరణ బలము గలవాడు ఓడిపోయాడు. యేసయ్యను బంధించి ఉంచలేకపోయాడు, మరణం ఆయన్ని బంధించి ఉంచలేకపోయింది. కనుక మరణ బలము గలవాడిని జయించాడు మరణము ద్వారానే. ఈ మరణ భయము చేత పాపదాస్యంలో మనల్ని విడిపించుటకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక ఎవరు క్రీస్తులో విశ్వాసం ఉంచుతున్నారో వారు ఈ పాప మరణముల నియమము నుండి విడిపింపబడిన వారు. సాతాను ఎన్ని ప్రయత్నాలు చేసినా వీరు సాతాను జయించేవారిగా ఉన్నారు. ఎలా జయిస్తారు? వారి నీతియుక్తమైన ప్రవర్తన ద్వారా సాతాను అణగదొక్కే వారిగా ఉంటారు. కనుక శీఘ్రముగా మీ కాళ్ళ కింద చితక త్రొక్కించును అని వాక్య భాగంలో స్పష్టంగా చెప్తా ఉంది. లూకా పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, లూకా పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో నీవు యోహాను పన్నెండు ముప్పై వచనంలో కూడా చూద్దాం. మనం సాతాను జయించేటువంటి వారిగా దేవాతి దేవుడే మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ దైవవాక్యం చెప్తాంది పదవ అధ్యాయం లూకా సారీ పదవ అధ్యాయం లూకా సువార్తలో పంతొమ్మిదో వచనంలో, ఇదిగో సాతాను మెరుపు వలె ఆకాశమున పడుట చూచితిని, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలం అంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రమును హాని చేయదు. శత్రు బలం అంతటి పైన మీకు అధికారం ఇచ్చాను, ఏది మీకు హాని చేయదు అన్న. కనుక దేవాతి దేవుడిని ప్రభు మనకు అద్భుతమైన తన శక్తిని ఇచ్చాడు. కాబట్టి సాతానును, ఆ అపవాదిని మనం జయించేందుకై ఆయన మనకు అధికారం ఇచ్చాడు. వాని బలవం బల బలమంతటి బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను అన్నాడు. ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. ఆయన దయ్యములు మీకు లోబడుచున్నవి అన్నాడు. దయ్యముల మీద అధికారం ఇచ్చాడు. కనుక సాతాను యొక్క దూతలు దయ్యములు, ఆ వాటిని వెళ్ళగొట్టే శక్తి యేసుక్రీస్తు వారి వల్ల విశ్వాసులు పొంది ఉన్నారు. కనుక సాతాను మీద అధికారం, సాతాను వెళ్ళగొట్టే, సాతానుకు భయం కలిగించే, సాతాను చితక త్రొక్కే అధికారాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా పొంది ఈ లోకంలో ఆయన మహిమార్థమే జీవించేందుకే ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు. కనుక మన పాపమునకు దాసులము కాదు, సాతానుకు దాసులం కాదు, లోకమునకు దాసులం కాదు. క్రీస్తు యేసు ప్రభువులో మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందేందుకొరకై మనల్ని ప్రేమించిన వాడు మనకు తోడుగా ఉన్నాడు. కనుక ఆయనను మనల్ని ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో అత్యధిక విజయం పొంది ఉన్నాము అని రోమాపత్ రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో సెలవిచ్చినట్లు, అలాగే మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయము యాభై ఏడో వచనంలో ఆ వీటన్నిటిలో యాభై ఏడవ వచనం, క్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక అని చూస్తున్నాం. రెండవ కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, మా ద్వారా ప్రతి స్థలమందు క్రీస్తును గుర్చిన జ్ఞానం యొక్క సువాసన కనపరచుచు ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము అని. కనుక విజయం అనేది క్రీస్తు యేసులో మనం పొందే భాగ్యం. ఆయన విజయ ఆయన విజయుడు, జయశీలుడు, మనము కూడా ఆయన యందు జయశీలురమే. ఆయన యందుండి మనం విజయం పొందేవారమే కానీ ఓడిపోయేవారం కాదు. ఇది క్రీస్తులో మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. కనుక పాపం మీద, మరణం మీద, సాతాను మీద అధికారాన్ని దేవుడు తన యందు విశ్వాసం ఉంచిన వారికి ఇచ్చాడు. ఆయన కలిగి ఉన్నాడు, ఆ అధికారం మనకిచ్చాడు. ప్రియ చెల్లి తమ్ముడా, ఇక పాపమునకు దాసుడు కాక సాతానుకు బానిసవు కాక క్రీస్తు యేసులో పూర్ణ విజయాన్ని పొందేందుకొరకై ఆయన్ని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. ఆయనలో నీ జీవితాన్ని కట్టుకున్నట్లయితే నువ్వు జయశాలివే. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో నీ వాక్య భాగమును ఆశీర్వదించుము. సాతానుకు దాసులం కాకుండా, పాపమునకు దాసులం కాకుండా క్రీస్తు యేసులో విజయ శంఖారావాలతో ఈ లోకాన్ని, పాపాన్ని, సాతానును జయించేవారిగా మమ్మను జయశీలుడిగా చేసి పెట్టిన ఆయన. ప్రియులైన వీరందరినీ అట్టి రీతిలో ప్రత్యేకపరిచి నీ కొరకు ఉపయోగించుకునమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు అత్యధికముగా అనుగ్రహించబడును గాక. ఆమెన్, ఆమెన్.